హాయ్ అండి, welcome to Om's iSHA Tarot Guidance. నా పేరు Sunitha, professional tarot reader and life coach. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు మనము లవ్ అండ్ రిలేషన్షిప్ రీడింగ్లో మరి మీరు ఇష్టపడే వ్యక్తికి మీకు మధ్యలో చాలా కమ్యూనికేషన్ గ్యాప్ అయితే వచ్చింది. మేబీ రీజన్ ఏదైనా ఉండొచ్చు. ఇక్కడ మీ తప్పే కావచ్చు, మీ పార్ట్నర్ తప్పే కావచ్చు. ఒకసారి మీకు కంప్లీట్గా బ్రేకప్ వచ్చేసిన తర్వాత మళ్ళీ మీరు ఎలా రీయూనియన్ అవ్వాలని చెప్పేసి అటు మీ ఆపోజిట్ పర్సన్ అంటే మీ పర్సన్ అలాగే మీరు, సో అసలు వస్తుందా లేదా ఈ రిలేషన్షిప్లో మళ్ళీ మనం కలుస్తున్నామా లేదా, లేదనంటే ఆ పర్సన్ ఏదైనా డెసిషన్ తీసుకుంటారన్న భయం కూడా మీ మనసులో ఉంది కదా. సో ఎలా ఉంది ఏంటి మీ రిలేషన్షిప్ ఎలా ముందుకెళ్తుంది అనేది కూడా మనం చూద్దాము. సో దానికంటే బిఫోర్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ కూడా మీరు తీసుకోండి. సో that ఏంటంటే మీ రిలేషన్షిప్లో మీకు పర్సనల్ రీడింగ్లో అక్యురేట్ ఆన్సర్ రావడం, దాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది అనే దానికి ఒక టెన్షన్ అనేది పోతుంది మీకు సగం, ఓకేనా? సో ఇది ఛార్జబుల్ అండి, పర్సనల్ రీడింగ్ అనేది ఛార్జబుల్. సో క్యారియర్కి సంబంధించి, రిలేషన్షిప్ సంబంధించి మీకు ఎనీ ఇష్యూస్ అండి, ఎనీ ప్రాబ్లమ్స్, మీకు ఏ క్వశ్చన్స్ పైన మీకు ఏం తెలుసుకోవాలనుకున్నా సరే యూనివర్స్ ఇచ్చే ఆన్సర్ కార్డ్స్ ద్వారా మీకు ఒక సొల్యూషన్ అయితే తప్పకుండా వస్తుంది. సో ఈ టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీరు చాలా వరకు రెజనేట్ అవుతున్నారు. అండ్ అలాగే మీరు కూడా మీ రీడింగ్ క్లెయిమ్ చేసుకోండి మీకు కనుక రెజనేట్ అవుతాయి. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి మీరు అర్థం చేసుకోండి. సో ఇందులో మీరు male, female, married and married, any relationship, any age group అండి, అంటే అబోవ్ 18+, ఓకే. మీ age group up to any age group అండి. ఇందులో ఏంటంటే రిలేషన్షిప్లో మనం ఏమి ఈ ఏజ్ రెస్ట్రిక్షన్ అనేది ఏమి ఉండదు. ఎందుకంటే relationship is relationship, emotions are emotions. So above 18 years age group ఎవరు ఉన్నా సరేనండి, దీంట్లో ఒకవేళ మీరు ఒక పర్సన్ని మీరు ఇష్టపడ్డారు, ఓకే, ఈ రిలేషన్షిప్లో మీరు ఇబ్బందులు పడుతున్నారు అని అంటే మాత్రం తప్పకుండా ఈ రీడింగ్ మీది మీకోసమే, ఓకే. సో మరి ఫస్ట్ అయితే నేను ఒకసారి ఈ రీడింగ్లో నేను చెక్ చేస్తానండి, అసలు మీ ఇద్దరి రిలేషన్షిప్లో ప్రస్తుతము మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ మీ మీద ఏ విధంగా ఉన్నాయి అంటే, మీ మీద అంటే మీరు మీ పర్సన్ మరి వదిలేసి మీ పర్సన్ మీకు దూరం అయిపోయిన తర్వాత మీ ఇద్దరి బంధంలో మార్పులు వస్తున్నాయి కదా రోజు రోజుకి. సో ఒకసారి అప్పుడు స్టార్టింగ్లో ఉన్న కోపము, స్టార్టింగ్లో ఉన్న ఏమంటారండి ఆ ఫ్రస్ట్రేషన్ వద్దు అనుకుండొచ్చు తొందరలో. సో అప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు అయితే ఉన్నాయా? మరి మీ పర్సన్ మనసులో ఇంకా అలాంటి ఉద్దేశాలతోనే మిమ్మల్ని బ్లాక్ చేసేసారా అసలు ఏంటి అనేది ఇప్పుడు వాళ్ళ ఎనర్జీస్ ద్వారా మనం తెలుసుకుందామండి. సో మీరు ఎవరైనా సరే మీరు మీ పర్సన్ని ఇష్టపడుతున్నారు కదా, సో మీరు ఇమోషనల్గా దూరం అయ్యి అన్నారు కదా, సో ఆ పర్సన్ పేరుని మీరు తలుచుకోండి. సో నేను ఇక్కడ మీ తరపున నేను ఒక 3 కార్డ్స్ సెలెక్ట్ చేస్తాను. సో ఇందులో ఏదైతే రీడింగ్ వస్తుందో అది మీ పార్ట్నర్ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయ్యి మీ పర్సన్ మనసులో ఇప్పుడు మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారనేది మీకు క్లియర్గా వస్తుందండి. Okay, so universe please give me accurate answer for my question. So ఇక్కడ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వ్యూవర్స్ యొక్క వ్యక్తి ఎవరినైతే వీళ్ళు ఇష్టపడుతున్నారో మరి ఆ వ్యక్తి ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ అంటే వాళ్ళ పట్ల ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు. సో నేను ఒక 3 కార్డ్స్ అయితే తీస్తున్నాను. Universe, please give me accurate answer for my question. Gratitude, gratitude, gratitude. Thank you so much universe. So viewers ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్, సో వాళ్ళు వీళ్ళ గురించి ఇప్పుడు ప్రస్తుతం ఏమనుకుంటున్నారు, సో ప్రస్తుతం వీళ్ళ ఉద్దేశాలు మా వ్యూవర్స్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళపైన ఏ విధంగా ఉన్నాయి. Please give me accurate answer universe. So ఇక్కడ మనకి క్వీన్ ఆఫ్ వీల్స్ వచ్చిందండి. సో ఇక్కడ క్వీన్ ఆఫ్ వీల్స్ అని అంటే రోజు రోజుకి ఆలోచనలలో మార్పులు అండి. ఓకేనా, రోజు రోజుకి ఆలోచనలలో మార్పులు, మీ పైన చేంజెస్ వస్తున్నాయి. అంటే ఇమోషనల్గా రోజు రోజుకి మీ పైన ప్రేమ పెరగడం, మీ గురించి ఆలోచనలు పెరగడం, వాళ్ళు చేసిన తప్పుకి వీళ్ళు పశ్చాత్తాపడడం, రిగ్రెట్ ఫీల్ అనేది పెరుగుతుంది కదండి. సో అది ఒకవేళ థర్డ్ పర్సన్ ఎనర్జీస్లో ఉన్నా సరేనండి, అంటే థర్డ్ పార్టీతో ఉన్నా సరే వీళ్ళకి మీరు బాగా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ చూడండి, king of cups emotionally miss అవ్వడం అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి the sun card రావాలని ఉంది వాళ్ళకి మనసులో. సో 9 ఆఫ్ వీల్స్ అంటే మీ వాల్యూ తెలియడం అండి. ఓకే, మీ గురించి బాగా మంచి ఆలోచనలతో ఉన్నట్టున్నారు. సో ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ అని అంటే ఇక్కడ మీ పర్సన్ చాలా ఇమోషనల్ పర్సన్ అండి. సో ఇమోషనల్ పర్సన్ అంటే ఏంటంటే మీకు బాగా అడిక్టెడ్ పర్సన్ అనమాట. మీ ఇమోషన్స్తో వాళ్ళు చాలా కనెక్టెడ్ ఉన్నారనమాట. సో మీరు కావాలని ఎప్పుడు కూడా కోరుకునే వ్యక్తి. ఓకే, సో మేబీ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్టెన్స్ వచ్చి ఉంటుంది, మేబీ డిస్టర్బెన్సెస్ వచ్చి ఉంటాయి, ఏమైనా చిన్న గొడవలు కూడా జరుగుంటాయి, ఏదో మాట మాట పెరిగి కూడా మీ రిలేషన్షిప్ చాలా దూరంకి వెళ్ళి ఉంటుందండి, డిస్టెన్స్ వెళ్ళిపోయి ఉంటుంది. వేరే పర్సన్ ద్వారా కూడా వాళ్ళ మాటల వల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చి ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీ వ్యక్తి మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. అంటే ఎక్కడ ఎలా అంటే ఇమోషనల్ కనెక్షన్ ఎక్కువ ఉంది మీతో. సో అది వీళ్ళు అంటే గుర్తు చేసుకోవడం అయితే ఉంది, మనసులో అయితే ప్రేమ ఉందండి, లేదని అయితే కాదు. అండ్ the sun card అని అంటే వాళ్ళకి మిమ్మల్ని తలుచుకోవడం ఒక హ్యాపీనెస్ అండి. అండ్ వాళ్ళ మనసులో కూడా మళ్ళీ మీతో రిలేషన్షిప్లోకి రావాలన్న ఉద్దేశం కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. The sun అంటే పాజిటివ్ అండి. సో పాజిటివ్ అని అంటే ఏంటంటే చాలా ఉరకలేస్తుంది అనమాట వాళ్ళ మనసులో మిమ్మల్ని చూడాలన్న కోరిక. సో రోజు రోజుకి పెరగడం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 9 ఆఫ్ వీల్స్ అని అంటే నథింగ్ బట్ ఏంటంటే ఇక్కడ మీ వ్యక్తి మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారండి. సో అడ్మైర్ చేయడము, మీ ఫైనాన్షియల్గా స్టెబిలిటీగా ఉండడము, అన్ని రకాలుగా మీరు వీళ్ళకి కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి వీళ్ళు అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. అండ్ మీ వల్ల వీళ్ళకి చాలా మంచి సపోర్ట్ కూడా అండి. ఓకే, మేల్ ఫీమేల్ ఎవరైనా సరేనండి. సో మీ వల్ల వీళ్ళకి ఒక మంచి సపోర్ట్ అయితే దొరుకుతుంది అన్ని రకాలుగా. ఒకటి ఇమోషనల్గా, ఒకటి ఫైనాన్షియల్గా, ఒకటి ఒక కేరింగ్, మదర్ కేరింగ్ అనుకోండి. ఓకే, మీరు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే. సో మీతో ఉన్న ఆ స్టెబిలిటీ, ఆ లాంగ్ టర్మ్ స్టెబిలిటీ వాళ్ళు మీతోనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ మీతోనే ఉండాలన్న ఉద్దేశాలు కూడా వాళ్ళ మనసులో కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఎందుకో ఒక కార్డ్ ఎక్స్ట్రా వచ్చిందండి.
Nine of cups. So ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అని అంటే ఇక్కడ మీ పర్సన్ మీ ఆలోచనలతోనే చాలా హ్యాపీగా గడుపుతున్నారండి టైము. అంటే మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ మీ ఆలోచనలతో సంతోషంగా ఉన్నారనమాట. అంటే మీరు మీతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటూ అవే ఆలోచనలతోనే చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే కొద్దిగా వీళ్ళు కొద్ది మంది అండి జల్సా రాయుళ్ళు అంటాం కదా, సో అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారనమాట. అంటే వీళ్ళు కొద్దిగా అడిషనల్గా అఫైర్స్తో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ జీవితాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేబీ వాళ్ళు అంత ఎంజాయ్మెంట్ మూడ్లో ఉన్నా సరే మిమ్మల్ని కూడా వాళ్ళు మిస్ అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా చూడండి ఇక్కడ కప్స్ చూడండి, నైన్ ఆఫ్ కప్స్ అని అంటే మీతో ఉన్న హ్యాపీనెస్ అనేది అయితే వాళ్ళకి ఏ విధంగా దొరకదనేది అయితే ఇది 100% అండి వీళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్. సో ఇది ఓవరాల్గా మనం చూసుకుంటే క్వీన్ ఆఫ్ వీల్స్ అని అంటే కంప్లీట్గా ఆలోచనలన్నీ మీ పైన ఉన్నట్టు క్లియర్గా కనపడుతుంది. మంచి ఆలోచనలు అండి, ఇక్కడ ఎక్కడ కూడా నెగిటివ్గా అయితే లేవు, మీ పైన ఎలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ అయితే వీళ్ళ మనసులో లేవండి. ఓకేనా? సో మేబీ ఇక్కడ తప్పులు మీదైనా వాళ్ళదైనా ఎవరిదైనా ఇక్కడ బాధపడేది ఎవరంటే ఇద్దరు వ్యక్తులు, మీరు మీ పర్సన్. సో ఏదైనా సరేనండి, మాట ఒకసారి అన్న తర్వాత ఆ మాటని ఎప్పటికీ మనసులో గుర్తుపెట్టుకుంటారు. చూడండి, మంచి పనులు మనం ఎంత చేసినా సరే, మనము ఒకళ్ళకి ఎంత సహాయం చేసినా సరే, మీరు ఎంత బాగా చూసుకున్నా సరే, ఒక మాట ఏదైనా ఒక మేజర్గా అది ఒక పర్సన్కి ఎఫెక్ట్ అవుతుంది ఆ మాట అన్న తర్వాత, ఆ మాట ఒకసారి హిట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఏమైపోతుందంటే అది మనసులో పడిపోతుందండి. ముందంతా చూపించిన ప్రేమ, మీరు ఇచ్చిన సపోర్టు, కేరింగ్, ఫైనాన్షియల్ సపోర్టే ఉండొచ్చు, మీరు అన్ని రకాలుగా వాళ్ళని ఎంతో బాగా చూసుకున్నా సరే, ఏదైనా ఒక మాట మేజర్గా వాళ్ళ మనసుకి హిట్ అయ్యింది, మీ మనసుకి హిట్ అయ్యింది అని అంటే తప్పకుండా అవన్నీ మర్చిపోతాం. మొత్తం మర్చిపోయి జస్ట్ ఒక వర్డ్ పట్టుకొని, లేకపోతే ఎవరో మనసు చెప్పిన వర్డ్స్ పట్టుకొని రిలేషన్షిప్లో ఇష్యూస్ అనేది మనం క్రియేట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఇదే పర్సన్, ఇక్కడ మీ పర్సన్ కూడా చేసినది అదేనండి. బట్ ఏంటంటే ప్రేమను ఎవరు దూరం చేయలేరు కదా. సో అలాగా మీ పర్సన్ ఏంటంటే మీతో ఉన్న మంచి అనుభూతులు అనుకోండి, లేకపోతే గడిపిన మంచి క్షణాలే అనుకోండి, అండ్ అవి అలా గుర్తు చేసుకుంటూ కూడా వీళ్ళు అలా కాలాన్ని వెలబుచ్చుతున్నారని చెప్పేసి అనుకోవచ్చు. ప్రజెంట్ అయితే మీ పైన ఇమోషనల్గా నైట్స్ అలా వచ్చినప్పుడు ఇంకా చాలా ఇమోషనల్గా కనెక్ట్ అవ్వడం కూడా మీతో జరుగుతుంది. సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఆలోచించడం కూడా జరుగుతుంది దీన్ని బట్టి. సో ఇక్కడ మరి మీ పర్సన్ మీ నంబర్ని చాలామంది బ్లాక్ చేసేసి ఉంటారు కదండి, రైట్? సో మీ పర్సన్స్ మీ నంబర్ Unblock చేయాలని వాళ్ళ మనసులో అసలు అనుకుంటున్నారా లేదనేది, వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉన్నాయనేది కూడా చూద్దామండి. ఎందుకంటే ఇక్కడ మీరు మీ పర్సన్కి ఇద్దరికి గొడవలు జరగడం వల్ల మీరు ఎప్పటికి కూడా వాళ్ళ నంబర్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, చేసినా మళ్ళీ అన్బ్లాక్ చేసి ఉంటారు. మీ పర్సన్ కూడా బ్లాక్ చేసి ఉంటారు, మళ్ళీ అన్బ్లాక్ చేసి ఉంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే బ్లాక్ అన్బ్లాక్ చేయడం వల్ల ఒకసారి చేస్తారు, రెండుసార్లు చేస్తారు, ఇంకొకసారి మళ్ళీ చేసామంటే ఇంక మళ్ళీ రివర్స్ చాలా గ్యాప్ వచ్చిందనుకోండి, అప్పుడు మీకు కూడా భయం అనేది ఏర్పడుతుంది కదా. మరి మళ్ళీ వీళ్ళు అన్బ్లాక్ చేస్తారా లేదా, అసలు మళ్ళీ వస్తారా లేదా, నా పరిస్థితి ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి, అండ్ నిజంగానే మరి ఒక హోప్ కూడా ఉంటుంది. మళ్ళీ ఒక హోప్ కూడా మీ మనసులో ఉంటుంది, ఎన్ని ఇయర్స్ అయినా సరే వస్తారులే, నాతో మాట్లాడతారులే, నన్ను మళ్ళీ చూసుకుంటారులే అని మళ్ళీ మా రిలేషన్షిప్ కొనసాగుతుందిలే అని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ అది ఎంతవరకు నిజమో ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. నేను ఇక్కడ 6 కార్డ్స్ తీస్తానండి. సో ఆ 6 కార్డ్స్లో మీకు ఒక చాయిస్ అనేది కూడా ఇస్తున్నాను. సో దీన్ని బట్టి మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేస్తారా అన్బ్లాక్ చేస్తారా అనేది కూడా చెక్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్ అనేది డిపెండ్స్ ఆన్ the situations అండి, రైట్? సో అందరికీ ఇప్పుడు అన్బ్లాక్ అని ఇచ్చామనుకోండి, మీకు మీ పర్సన్కి మధ్యలో చాలా మేజర్ ఇష్యూస్ వచ్చి ఉంటాయి, చాలా మేజర్ ఇష్యూస్ వచ్చి ఉంటాయి. ఎట్లా అంటే చాలా పీక్ వెళ్ళిపోయి ఉంటాయి మీ ఇద్దరి మధ్యలో గొడవలు. కానీ చూడండి గొడవలు, <laughs> సో చాలా వరకు చాలా గొడవలు అయితే పీక్ వెళ్ళిపోయి ఉంటాయి. వాళ్ళు మీ నుంచి ఫ్రీడమ్ కోరుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారు. అంటే ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను రాను ఇంకా నీతో అన్న ఉద్దేశాలతో మేబీ వెళ్ళిపోయి ఉంటారండి. మరి అట్లాంటి పరిస్థితులలో మీరేం కోరుకుంటున్నారు? అయినా అదే పర్సన్, ఆ పర్సనే కావాలి, రైట్? సో ఆ పర్సనే కావాలని మీరు మనసులో కోరుకుంటున్నారు కాబట్టి నేను ఒక 6 కార్డ్స్ అయితే తీసేస్తాను. మరి దాన్ని బట్టి నేను మీకు ఒకటి మంచి చాయిస్ కూడా చెప్తానండి. ఓకే, నా ఇంట్యూషన్కి వచ్చిన చాయిస్ని కూడా మీకు ఇస్తాను. అప్పుడు మీరు మీ పర్సన్ అసలు మీ నెంబర్ అన్బ్లాక్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి మనం తెలుసుకుందాం. So universe please give me accurate answer for my question. So ఇక్కడ వ్యూవర్స్ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, <clears throat> నేనైతే ఇక్కడ 6 నంబర్స్ అయితే కార్డ్స్ పెట్టేస్తున్నాను. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న నంబర్ని బట్టి మరి వాళ్ళ పర్సన్ వీళ్ళని కలుస్తున్నారా లేదా నాకు కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. So నేను ఈ కార్డ్స్ పక్కన పెట్టేస్తానండి, ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు బ్లాక్ చేసేసారు మీ నంబర్. సో నేను ఇక్కడ కార్డ్స్ షఫిల్ చేశాను, యూనివర్స్ని కూడా అడిగాను. సో ఇక్కడ ఏంటంటే 6 కార్డ్స్ నేను తీస్తున్నాను. ఇందులో చాయిస్ మీరు నంబర్స్ చూస్ చేసుకోండి. ఇది 1 2 3 అండి. అండ్ ఇక్కడ 4 కనిపిస్తుంది కదా మీకు, మంచి గోల్డెన్ నంబర్స్ అండి, గోల్డెన్ కార్డ్స్ ఇవి. సో గోల్డెన్ కార్డ్స్ అని అంటే ఇది మీకు గోల్డెన్ ఏమంటారండి, ఏంజిల్స్, గోల్డెన్ ఏంజిల్స్ మీకు ఇచ్చే ఆన్సర్ అనమాట, రైట్? సో ఇక్కడ 6 కార్డ్స్ అయితే పెట్టేశాను. మరి చూద్దాం. మీరు మనసులో చాలా స్ట్రాంగ్ అనుకొని చెప్పాను కదండి, ఇక్కడ చాలా డామినేషన్ ఉంది. ఇక్కడ డామినేషన్ నడుస్తుంది మీకు మీ పర్సన్కి మధ్యలో. మీ పర్సన్ కూడా ఎవరో మాటల వల్ల కూడా, వాళ్ళు కండిషన్లో పెట్టడం వల్ల కూడా వాళ్ళు రావడం లేదు మీ దగ్గరికి. మన మాటలు కూడా ఎలా జారాయి అంటే మీవి కానీ మీ పర్సన్వి కానీ మళ్ళీ మొహం కూడా చూసుకోని విధంగా మాటలు కూడా నడుచుంటాయి మీ ఇద్దరి మధ్యలో.
సో చాలా బ్రేకప్ సిచ్యువేషన్ అనమాట. అంటే ఎలా అనుకొని వెళ్ళిపోయారంటే ఇంకెప్పటికీ కూడా నీ మొహం చూడను, లేదంటే ఎప్పటికి కూడా మళ్ళీ నీతో నేను నీ నంబర్ ఇంకా Unblock చేయను, ఇంకా మన ఇద్దరు రిలేషన్షిప్ ఎప్పటికి కూడా ఇది ముందుకెళ్ళే ప్రసక్తే లేదు అన్న ఉద్దేశంతో మీ నంబర్ని బ్లాక్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. సో ఇక్కడ 1 2 3 4 5 6 అండి. సో 1 2 3 4 5 6 అయితే పెట్టేశాను కార్డ్స్. సో ఇందులో మీరు నంబర్ అయితే చూస్ చేసుకోండి, దాన్ని బట్టి మీకు నేను బ్లాక్ చేస్తున్నారా Unblock చేస్తున్నారా అనేది చూద్దాం. ఇక్కడ పాజిటివ్ కార్డ్ వస్తేనేమో Unblock చేస్తారు, దాన్ని బట్టి సిచ్యువేషన్ బట్టి చెప్తాను అది కూడా మళ్ళీ. ఓకే, సో ఇక్కడ 6 నెంబర్స్లో మీరు సెలెక్ట్ చేసుకోండి ఎనీ నెంబర్. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఫస్ట్ 1 నెంబర్ తీస్తున్నాను. మీరు ఒకవేళ నెంబర్ 1 చూస్ చేసుకుంటే నేను ఈ కార్డ్ తీస్తున్నానండి. సో ఇక్కడ లాస్ ఆఫ్ పర్సన్. సో ఇక్కడ Unblock చేయడం కష్టం, బ్లాక్ చేశారు కాబట్టి Unblock చేయడం కొంచెం కష్టం అండి. వీళ్ళు చాలా హర్ట్ అయ్యారు, ఎమోషనల్లీ మీకు డిటాచ్మెంట్లోకి వెళ్ళిపోయారు. మేబీ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడమో, లేకపోతే వీళ్ళ జీవితం వీళ్ళు చూసేసుకోవడమో, కంప్లీట్లీ ఇంకా మీ నెంబర్ని బ్లాక్ చేసేసారనమాట ఈ పర్సన్. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ నెంబర్ చూస్ చేసుకున్న వాళ్ళకి బ్రేకప్ అండి. ఇక్కడ 3 నెంబర్ 2 చూస్ చేసుకున్న వాళ్ళకి పర్సన్ కంప్లీట్లీ హార్ట్ బ్రేక్ అయింది వాళ్ళకి. ఓకే, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. నెక్స్ట్ 3 నెంబర్ చూస్ చేసుకున్న వాళ్ళకండి ఏస్ ఆఫ్ కప్స్. వీళ్ళు చాలా ఇమోషనల్లీ కనెక్టెడ్ ఉన్నారండి మీకు, చాలా ఇమోషనల్ పర్సన్ కూడా. అండ్ మీరంటే చాలా ఇష్టపడుతున్నారు, మీతో రిలేషన్షిప్లోకి ముందుకెళ్ళాలన్న ఆలోచనలతోనే ఉన్నారు. మోస్ట్లీ వీళ్ళు నెంబర్ 3 చూస్ చేసుకున్న వాళ్ళు Unblock చేసే అవకాశాలు ఉన్నాయండి. అండ్ నెంబర్ 4 అండి, నెంబర్ 4 అయితే ఈ పర్సన్ ఇప్పుడు ఈ టైంలో వీళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకునే పొజిషన్లో లేరండి. మోస్ట్లీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మీరంటే ఇష్టం ఉన్నా సరే వీళ్ళు మీతో రిలేషన్షిప్లోకి రావడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే వీళ్ళకి కొన్ని కండిషన్స్, లేకపోతే వీళ్ళకి రెస్పాన్సిబిలిటీస్, లేదనంటే వీళ్ళ మనసులో ఆల్రెడీ ఇంకా చాయిసెస్ కూడా ఉండే అవకాశాలు, థర్డ్ పర్సన్ ఉండే అవకాశాలు. సో ఇక్కడ ఇష్టం ఉన్నా సరే మీ దగ్గరికి రాలేకపోతున్నారండి వీళ్ళు, అంటే Unblock చేయలేకపోతున్నారు. అంటే మీతో మాట్లాడాలని ఉన్నా వీళ్ళు మీ నెంబర్ని Unblock చేయడం లేదు. Next fifth number. So fifth number అని అంటే ఇక్కడ అండి the high priestess వచ్చింది. మీ ఇద్దరి కనెక్షన్ కూడా ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి. నెంబర్ 5 చూస్ చేసుకున్న వాళ్ళది ఇది ఒక past life connection, deep emotional connection and very matured persons మీరిద్దరు కూడా. సో ఇక్కడ వచ్చేసి మీ ఇద్దరి కనెక్షన్ ఎట్లా ఉంటుందంటే ఇక్కడ మీ పర్సన్ మనసులో చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని కలవాలని, మీతో మాట్లాడాలని అండ్ సబ్ కాన్షియస్ మైండ్లో ఎంత వద్దు అని అనుకున్నా సరే మీ ఇద్దరి ఆలోచనలు, మీ ఇద్దరి మాటలు అన్నీ కూడా ఒకటే రకంగా మనసులో మాట్లాడుతున్నారు. మనసుకి చాలా కనెక్టెడ్ ఉంది మీ రిలేషన్షిప్. సో మోస్ట్లీ ఇక్కడ ఏంటంటే the high priestess is the completely positive card కాబట్టి మోస్ట్లీ వీళ్ళు మేబీ వాళ్ళంతా వాళ్ళు మీ దగ్గరికి వచ్చే అవకాశాలు, లేకపోతే Unblock చేసే అవకాశాలు అండి. నెక్స్ట్ నెంబర్ 6. అసలు ఇక్కడ ఏం కార్డు రాలేదు, సో నేను ఇంకొక కార్డు తీస్తానండి. ఇక్కడ ఎందుకు ఇది ఇవ్వలేదు మరి కార్డు. నెంబర్ 6.
ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీ అండి, కింగ్ ఆఫ్ స్వాట్స్. సో ఇక్కడ మీ పర్సన్కి మీ నంబర్ Unblock చేయాలని మనసులో చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ జీవితంలో ఇంకొక పర్సన్, ఆ పర్సన్ వీళ్ళని Unblock చేయనివ్వడం లేదు, అంటే మీతో మాట్లాడనివ్వడం లేదు. సో మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ ఉన్నంత వరకు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు చాలా తక్కువ అని చూపిస్తుంది. ఓకేనా? సో ఇక్కడ మనకి కంప్లీట్లీ పాజిటివ్గా అంటే థర్డ్ అండ్ థర్డ్ నెంబర్ అంటే 3 number and fifth number is the positive numbers అండి. ఓకే, సో ఇది మీకు రెజినేట్ అయితేనే తీసుకోండి, ఒకవేళ రెజినేట్ కాకపోతే మీరు దీని గురించి మర్చిపోండి, రైట్? సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా డామినేటింగ్ పర్సన్ అండి. ఇక్కడ కోపం చాలా ఉంది వీళ్ళకి. మిమ్మల్ని కంప్లీట్లీ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ కూడా చేసుకోవచ్చు మిమ్మల్ని. థర్డ్ పర్సన్ చెప్పడం వల్ల కూడా వీళ్ళు మీతో దూరం అవ్వచ్చు. ఎనీ సిచ్యువేషన్ అండి. ఇక్కడ కొద్దిగా మిస్అండర్స్టాండింగ్, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్, నమ్మకం లేకపోవడం. సో అది పరిస్థితి. సో ఇక్కడ మీ నెంబర్ Unblock చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అయితే ఇక్కడ కొద్దిమంది అనుకుంటారు Unblock అయినా బ్లాక్ చేసిన నెంబర్ మళ్ళీ Unblock చేసే అవకాశాలే లేవా అని అంటే మనం చెప్పలేమండి. ఇది ఏంటంటే ఇది ప్రజెంట్ ఎనర్జీస్. ఇది ఈ రీడింగ్ కూడా ఏంటంటే మనకి ఎన్ని మంత్స్ వరకు ఇలా ఉంటుందో కూడా మనం చూద్దాం. ఓకే, డిసప్పాయింట్ అవ్వద్దు. సో ఇలాంటి సిచ్యువేషన్ మీది ఎప్పటి వరకు ఉంటుందో చూద్దాం. సో థర్డ్ ఫిఫ్త్ నెంబర్ అయితే తీసేస్తానండి, వీళ్ళు వచ్చే అవకాశాలు స్ట్రాంగ్గా ఉన్నాయి. బట్ ఈ సిచ్యువేషన్ మీ పర్సన్ Unblock ఏ టైం వరకు చేసి ఉంటారు అనేది కూడా మనం చూద్దాం. ఎప్పటి వరకు మీ నంబర్స్ వాళ్ళు Unblock చేసి ఉంటారో చూద్దాం. ఇక టైం ఒరాకిల్ అండి. సో ఇందులో మీకు క్లియర్గా తెలిసిపోతుంది ఇక్కడ మీ పర్సన్ ఎప్పటి వరకు మీ నెంబర్ని Unblock చేసి పెడతారనేది చూద్దాం. అంటే నెక్స్ట్ అవకాశాలు ఉన్నాయా అని అంటే అది నేను చెప్పలేనండి. బట్ ఎప్పటి వరకు Unblock సిచ్యువేషన్లోనే ఉంటారనేది మాత్రం చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ మనకు టైం ఒరాకిల్ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మళ్ళీ ఎనర్జీస్ని బట్టి ఎలా చేంజ్ అవుతుంది అనేది మనం చెప్పలేము. మేబీ అలాగే అన్బ్లాక్లోనే ఉండి కంప్లీట్గా వదిలేయచ్చు, లేదు అని అంటే మళ్ళీ మీకు బ్లాక్ చేయకుండా Unblock చేసే అవకాశాలు ఉండొచ్చు. But that we can't say. But ఈ టైం లిమిట్ అయితే నేను ఏదైతే ఇస్తున్నానో ఆ టైం వరకు మాత్రం Unblock మీ నంబర్ Unblock చేయరనమాట, బ్లాక్ చేసే ఉంటారు. Finally I'm shuffling universe, please give me accurate answer. So above కార్డ్స్లో వీళ్ళకి ఎప్పటి వరకు వీళ్ళు బ్లాక్ చేసి ఉంటారు వీళ్ళ number, please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఇవి ఇందులోనే పడ్డాయి కాబట్టి నేను చూస్తానండి. చూడండి ఇక్కడ ఛాన్సెస్ ఎట్లా ఉంటాయంటే బాటమ్ ఆఫ్ the deck అయితే మనకి 3 మంత్స్ వచ్చింది. So 3 months in 60 days. So ఇక్కడ ఆఫ్టర్ 2 వీక్స్ ఒకటి వచ్చింది. బ్లూ కలర్ అంటే కొద్దిగా మనకు పాజిటివ్ అండి. సో 15 డేస్ లోపల మీకు మేబీ కంప్లీట్లీగా బ్లాక్ చేసే అవకాశాలు. నెక్స్ట్ వితిన్ 3 మంత్స్ లోపల మీకు మేబీ ఈ పర్సన్ నుంచి ఏమన్నా రెస్పాన్స్ రావడము, లేదంటే కంప్లీట్లీ బ్లాక్ చేసే ఉద్దేశాలు. అంటే ఇది ఒక టైం లిమిట్ అండి, ఈ టైం లోపల ఏదైనా జరగవచ్చు. నెక్స్ట్ ఈ 16 డేస్ 15 డేస్ అనేది ఇది నేను ఎలా చెప్పాలి మీకు అని అంటే ఇక్కడ 4 కార్డులు వచ్చాయండి. ఇక్కడ 4 ఉన్నాయి కదా, నాకు తెలిసి యూనివర్స్ ఈ విధంగా ఇచ్చారని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఏం చేస్తానంటే నేను షఫుల్ చేస్తానండి, మళ్ళీ షఫుల్ చేసి ఇందులో పెడతాను, సో that మీకు క్లారిటీ ఉంటుంది. మీ ముందే నేను ఈ 4 కార్డ్స్ తీసాను కదా, సో ఈ 4 కార్డ్స్లోనే మీకు టైం ఒరాకిల్ అయితే వచ్చింది. సో ఈ 4 నెంబర్స్లో మనకి ఇందులో మీకు ఇందాక నేను చెప్పిన నెంబర్స్ ప్రకారం మీకు గుర్తుంది కదా, సో ఆ నెంబర్స్కి మీకు ఏ కార్డ్స్ వచ్చాయో కూడా గుర్తుంది కాబట్టి నేను ఇందులో వచ్చిన ఈ రీడింగ్లో వచ్చిన దాన్ని బట్టి ఏది వస్తుంది అనేది చూద్దాం. సో ఇక్కడ ఇది క్లారిటీగా ఏంటంటే మీకు ఎప్పటి వరకు వీళ్ళు బ్లాక్లో పెడతారు అనేది మీకు ఇచ్చే రీడింగ్. సో ఇక్కడ ఫస్ట్ మనకి నెంబర్ 1 అనుకుంటే కార్డు, సో 5 ఆఫ్ కప్స్ వచ్చింది కదా. సో ఇక్కడ in 16 days up to 60 days అండి, అంటే 30 అంటే 2 మంత్స్. నెక్స్ట్ కార్డు ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది కదా, 2 నెంబర్, రైట్. హార్ట్ బ్రేక్ అయిన వాళ్ళు ఆఫ్టర్ 2 వీక్స్ లోపల వీళ్ళు కొద్దిగా ఇమోషనల్ పర్సన్ కూడా అండి, అందుకనే హార్ట్ బ్రేక్ అయింది. So very emotional person. So mostly నాకు ఇక్కడ ఆఫ్టర్ 2 వీక్స్ మీకు ఒక 15 డేస్ లోపల సంథింగ్ ఏదో రిజల్ట్ అంటే మేబీ బ్లాక్ చేయొచ్చు, సారీ అన్బ్లాక్ చేసే అవకాశాలు ఉండొచ్చు అండి. నెక్స్ట్ ఇక్కడ 3 నంబర్ ఇన్ 15 డేస్, ఇది రెడ్ అంటే కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ అండి, అంటే ఇక్కడ మనకి పాజిటివ్ రీడింగ్ కాదు. సో ఇక్కడ మీకు కంప్లీట్లీ ఎలాగో బ్లాక్ అండ్ థర్డ్ పర్సన్ ఉన్నారు కొద్దిమందికి. సో ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ 15 డేస్ టైం వరకు కూడా చాలా కోపంగా ఉండడం, లేకపోతే కంప్లీట్లీ మిమ్మల్ని మర్చిపోయి ఉండడం అనమాట. మర్చిపోయి ఉండడం అంటే ఇక్కడ కరెంట్ ఫీలింగ్స్లలో ప్రేమ అనేది ఉంది, కాకపోతే మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలని అంత ప్రేమ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే అన్బ్లాక్ చేయాలి అని అంటే అక్కడ కంప్లీట్గా పర్సన్ మారిపోవాలండి మీ పైన. సో అది రావాలి అని అంటే ఇక్కడ కొద్దిగా స్ట్రాంగ్గా ఎవరో పర్సన్ ఉండడము, లేదంటే మీ పర్సన్ చాలా కోపంగా ఇంకా ఏ నిర్ణయం తీసుకోకుండా ఏ డెసిషన్ తీసుకోకుండా ఉండడం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ నేను చెప్పాను కదా 4 ఆఫ్ కప్స్. సో ఇక్కడ ఈ పర్సన్కి ఇష్టం ఉన్నా సరే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని అన్బ్లాక్ చేసే అవకాశాలు లేవు. సో ఇక్కడ వితిన్ 3 మంత్స్ ఈ పర్సన్ కూడా ఇమోషనల్ పర్సనే, కప్స్ వచ్చాయంటే ఇమోషన్స్. సో ఇక్కడ ఈ పర్సన్ మీతో ఇమోషనల్లీ కనెక్ట్ అయ్యే అవకాశాలు వితిన్ 3 మంత్స్ కనెక్ట్ అవుతారా లేదా అనేది నేను చెప్పలేనండి. బట్ ఏంటంటే ఈ టైం ఒరాకిల్ టైం లోపల మీకు ఏదన్నా ఒకటి జరగవచ్చు, కంప్లీట్లీ బ్లాక్ అయినా చేసేసేయచ్చు, లేకపోతే మీతో మళ్ళీ రీకనెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది 50-50 ఛాన్సెస్. బట్ 100% ఛాన్సెస్ ఉండే అవకాశాలు మాత్రం ఇందాక నేను తీసిన కార్డ్స్ అనమాట. ఓకే, సో ఇదంతా మీకు ఇది రెజనేట్ అయితేనే తీసుకోండి, ఒకవేళ మీకు రెజనేట్ కాకపోతే మీది కాదనేసి మీరు వదిలేసేయండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మనకి ఎవరికెవరికి ఇది రెజినేట్ అవుతుందో వాళ్ళకే జరుగుతుంది. సో ఇది కూడా 60 to 70% అక్యురేట్గా ఉంటుందండి. అందుకనే మీరు Personal Reading తీసుకుంటే మాత్రమే మీకు అక్యురేట్గా మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏ టైం వరకు ఏం ఉంటుంది అనేది మాత్రం తెలుసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మనకి యూనివర్స్ ఇచ్చిన రీడింగ్. సో నెక్స్ట్ టైం మళ్ళీ నేను ఇంకా క్వశ్చన్స్ కూడా మళ్ళీ అడుగుదాము. మన యూనివర్స్ ఖచ్చితంగా మీకు ఒక మంచి లైఫ్ ఇస్తారన్న నమ్మకం నాకు ఉంది. అండ్ మీరు కూడా ఇంత ఎమోషనల్లీ ఎక్కువగా ఎవరికి కనెక్ట్ అవ్వకుండా ఇంకా స్ట్రాంగ్గా మీరు తయారై, మీరు ఫస్ట్ మీ లైఫ్కి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చి, మీకు మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి తర్వాత మాత్రమే ఎదుటి వ్యక్తికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలని. అండ్ ఈ లవ్ కానీ లేకపోతే రిలేషన్షిప్ కానీ ఏదైనా సరే ఇది పార్ట్ ఆఫ్ the life అండి. This is not complete your life, okay? So part of the life ఇదైంది కదా అని చెప్పేసి కంప్లీట్లీ మీరు డిసప్పాయింట్ అవ్వకండి. సో మన జీవితంలో మనకి ఏది జరగాలో అది టైంకి అన్నీ జరుగుతాయి. సో మనం ఏంటంటే కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయడమే మనం చేయాల్సిన పని. But be positive, be strong, just do your work అండి. Just do your work. So ఆటోమేటిక్గా ఏది ఏ టైంకి రావాలో అది వచ్చేస్తుందండి, right? So all the best. Thank you so much.